ఈరోజు మహానాడుకి విచ్చేసిన జిల్లా అధ్యక్షుడు, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న మీ అందరికీ, కార్యకర్తలకి, మీడియా అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ మహానాడు తెలుగువారి ఆత్మ గౌరవం పెంచిన మన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. మన దేశంలోనే ఈరోజు తెలుగు వాళ్ళంటేనే ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ ఇది, తెలుగుదేశం పార్టీ. అది స్థాపించిన ఎన్టీ రామారావు గారు పుణ్యమే ఇదంతా. ఈరోజు దీన్ని ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అక్కడి నుంచి ముందుకు తీసిపోయారు. మీరు ప్రపంచంలోనే ఎక్కడైనా ఇప్పుడు తెలుగు వాళ్ళంటే ఆ గౌరవం వేరు. ఈ గౌరవం వచ్చిందంటే ఈ తెలుగుదేశం పార్టీ దానికి పునాది వేసింది. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. ఒక్కటి ఈరోజు చెప్పాలి మీ అందరికీ, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కష్టకాలంలో చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. మీ అందరికీ నేను ఒక్కటి చెప్తున్నా, రాజకీయంగా ఎమ్మెల్యేలతోటి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా రాజకీయంగా నేను కూడా మీ ఎమ్మెల్యేలతోటి తోడుగా ఉండి కార్యకర్తలకి ఇబ్బందులు పడిన వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా నా దగ్గరికి రావచ్చు. మీ ఎమ్మెల్యేల ద్వారాయే ఎవరు ఇబ్బందులు పడి ఉండారో, రాజకీయంగా ఎవరు ఇబ్బందులు పడి ఉండారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సహకారం ఉంటుంది. మీ ఎమ్మెల్యేలతోటే ఖచ్చితంగా నేను ఒక ఎంపీగా ముందుకు తీసుకోగలను. ఇంక చెప్పాలంటే అంతా ఆల్రెడీ మహానాడులో చెప్పాల్సినవన్నీ చెప్పారు, చెప్పేది కూడా ఏం లేదు. ఇప్పుడు ఒకటే నేను చెప్పేది, పార్టీ క్రమశిక్షణ అనేది పాటించండి అందరూ. మనము ముందుకు పోవాలంటే క్రమశిక్షణ చాలా అవసరం. ఈ క్రమశిక్షణ పార్టీ ఇది, దీన్ని మనము ముందుకు తీసిపోవాలా. ఎప్పుడు కూడా క్రమశిక్షణతో నడిచిన పార్టీ కాబట్టి కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు కానీ పాత వాళ్ళతో కలిసి ఈ మహానాడు వేదికలో చెప్పగలిగింది, పాత కొత్త అనేది ఈ కలయిక ఏది కూడా ఇబ్బందులు లేకుండా ఎటువంటి సమస్య ఉన్నా మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురండి. సమస్యలు పెద్దవి చేసుకొని అనవసరంగా పార్టీలో క్రమశిక్షణ అనేది తప్పొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే ప్రతిపాదనలన్నీ చేశారు, కానీ నేను ప్రతిపాదించేది ఒక్కటే, క్రమశిక్షణ.
అందరం ఈరోజు కలిసి, ఇంట్లో నేను కూడా కలిసి పాత కొత్త అనేది లేకుండా మనం పార్టీని ముందుకు తీసుకోవాలా. మనకి ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం పనిచేస్తున్నామంటేనే అదే ఒక గొప్ప విషయం. నా ఎందుకంటే చూస్తున్నాను, చాలా కష్టపడే వ్యక్తి. నేను ఢిల్లీ విషయం చెప్తున్నా, ఒక ఎంపీగా ఢిల్లీ వచ్చా అంటే పొద్దున 9 గంటల నుంచి ఆయనకుండే గౌరవంతో కొంతమంది మంత్రులు ఇంటికే వచ్చి, ఇక్కడనే ఏదైనా సమస్యలున్నా ముందే వచ్చి మేము ఇంటికే వచ్చి కలుస్తాం మిమ్మల్ని గౌరవం ఇచ్చే వాళ్ళు ఉండారు. గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్ అటువంటి కూడా కోరుకోడు. ఎప్పుడు కూడా పని పని పని. ఢిల్లీ వచ్చారంటే ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. నాకు తెలిసి 7-8 మంది మంత్రుల్ని కలుస్తున్నాడు. దేనికి కలుస్తున్నాడు? రాష్ట్రాని కోసం, రాష్ట్రం ఉండే ఇబ్బందుల కోసం. ఇవన్నీ కూడా మనందరి మనసుల్లో మన లీడరు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ కూడా తెలియాలి. పేపర్లు వేసేది కొంచెమే, కానీ కళ్ళతో ఇంటున్నాను, చూస్తున్నాను. అతనికి టైం అనేది ఉండదు. మన ముఖ్యమంత్రులకి ఒక టైం పాటించడు. ఈరోజు నాకు తెలిసి రైల్వే మంత్రి అంటే క్యాబినెట్లో చాలా ముఖ్యమైన పోర్ట్ఫోలియో అది. రాత్రి 9 గంటలకి టైం తీసుకో ఉన్నాడు. రాత్రి 9 గంటలు అనేది అది మనిషికి పట్టుదల, క్రమశిక్షణ, మన రాష్ట్రం మీద ఉండే దాన్ని ఏమంటారో నేను చెప్పలేను. ఆయనకి 9 గంటలకి టైం తీసుకున్నాడు ఈరోజు నైట్. ఆయన కలవాలా, రైల్వే సంబంధించి నడిగుడి, కాళహస్తి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఇవన్నీ కూడా అంటే ఆయన గురించి ఎంతో చెప్తున్నా అంటే మహానాడులో మీ అందరికీ కూడా తెలియాల ఏం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసేది ఒకటే, మీరు కోరుకునేది ఏం కోరుకుంటున్నారు. తల్లికి వందనం వేయలేదని ఖచ్చితంగా వేస్తాడు. బట్ అది ఇవ్వాలంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందుల్లో ఈరోజు ఢిల్లీ ఇన్నిసార్లు పోయి వస్తున్నా అంటే ఆర్థికంగా ఉండే ఇబ్బందులకి ఎట్లా ముందుకు తీసుకోవాలా, రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలా. ఈరోజు ఈ పోలవరం, అమరావతి క్యాపిటల్ కానీ, రేపు ఈ రోడ్లు మీరందరూ చూశారు ఆల్రెడీ, ఎంతవరకు గుంటలు లేకుండా గుంటల రహిత రోడ్లుగా మన రాష్ట్రం అంతా కూడా తయారై ఉంది. ఇప్పుడు ఈ మధ్య మీరు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయని చూస్తే రోడ్లు బాగుపడి స్పీడ్ ఎక్కువ పోతున్నారు, ఈ యాక్సిడెంట్లు జరుగుతుండేది ఇదే కారణం. అంటే మనం రోడ్లు కూడా ఎంత బాగా చేస్తున్నాం. మన జిల్లాయే తీసుకోండి, మన జిల్లా కానీ బయట కానీ ఇదే పరిస్థితి. సో ఈ మహానాడు మాకు కొత్త అయినా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు రెండు మాటలు మాట్లాడగలుగుతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన దానికి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.